హాయ్, హలో, నమస్తే, navabhoomi యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇక దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం మరి ఎన్నికల ప్రణాళిక, అంటే ఒకే దేశం ఒకే ఎన్నిక ప్రణాళిక అంటే జమిలి ఎట్టకేలకు పార్లమెంటు ముందుకు వచ్చింది. దీనికోసం ప్రతిపాదించిన 129వ రాజ్యాంగ సవరణ బిల్లుతో సహా మరో బిల్లు కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ మరి మంగళవారం లోక్సభలో ప్రవేశపెట్టారు. ముందు ఈ బిల్లును సభ ముందు ఉంచగా కాంగ్రెస్, సమాజ్వాద్ పార్టీ, టీఎంసీతో సహా ప్రతిపక్షాలు వ్యతిరేకించాయి. అటు మిత్రపక్షాలు, ఎన్డీఏ మిత్రపక్షాలు ఈ బిల్లులకు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. ఆ తర్వాత బిల్లు ప్రవేశపెట్టడంపై ఓటింగ్ నిర్వహించారు. జమిలి బిల్లును ప్రవేశపెట్టేందుకు కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ తీసుకొచ్చిన తీర్మానంపై ఓటింగ్ జరిగింది. హైబ్రిడ్ విధానంలో దీన్ని చేపట్టారు. ఇందులో కొంతమంది ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఓటు వేయగా మరికొంతమంది ఎంపీలు బ్యాలెట్లో తమ అభిప్రాయాలను తెలియజేశారు. మొత్తంగా ఈ బిల్లును సభలో ప్రవేశపెట్టేందుకు 269 మంది ఎంపీలు అనుకూలంగా ఓటేశారు, 198 మంది వ్యతిరేకించారు. ఆ తర్వాత జమిలి బిల్లును కేంద్ర మంత్రి సభలో ప్రవేశపెట్టారు. ఇక ఈ బిల్లుకు బేషరతుగా మద్దతు ఇస్తున్నట్టు తెలుగుదేశం పార్టీకి చెందిన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సభకు తెలియజేశారు. సృజనాత్మక ఆలోచనలు తెదేపా ఎప్పుడు మద్దతు ఇస్తుంది. సహకార సమాఖ్యతత్వానికి మేము అనుకూలం. జమిలి ఎన్నికలలో ఖర్చు తగ్గి సామర్థ్యం పెరుగుతుంది. పోలింగ్ శాతం మెరుగవుతుంది. ఎన్నికల ఖర్చు లక్షల కోట్లు దాటుతుంది. నిరంతరం ఎన్నికల నిర్వహణ వల్ల అభివృద్ధికి ఆటంకం ఏర్పడుతుందని తెలుగుదేశం పార్టీ ఎంపీ వివరించారు. ఇక జమిలీ బిల్లు రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విరుద్ధం, దీన్ని కేంద్రం తక్షణమే ఉపసంహరించుకోవాలంటూ కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ తెలిపారు. రాజ్యాంగాన్ని ధ్వంసం చేసేందుకు ఈ బిల్లుతో బిడ్ వేస్తున్నారు. జమిలీ ఎన్నికలు నియంతృత్వానికి దారితీస్తాయని ఎస్పీ నేత ధర్మేంద్ర యాదవ్ విమర్శించారు. ఇక జమిలీ ఎన్నికలు రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విరుద్ధం, ఇవి అధ్యక్ష తరహా పాలనకు దారితీస్తాయని అసదుద్దీన్ ఓవైసీ అన్నారు.